మెగాసిటీ గ్రామర్ హై స్కూల్స్ పదో తరగతి ఫలితాలలో పది మంది విద్యార్థులు మొదటి గ్రేడ్ సాధించారని పాఠశాల చైర్మన్ Kvr మూర్తి, లక్ష్మీ సంధ్యామూర్తి తెలిపారు. విద్యార్థులను అభినందించారు.
Teachers and principal sir, correspondent ma'am encouraged us a lot to achieve this success. Thank you.
East and west. East and west. East and west. East and west.
Grammar high school Gayatri Nagar నీలుగొండలో ఉన్న స్కూల్లో మరొకసారి మార్కుల ప్రభంజనం పిల్లలు సాధించారు. దీనికి దీనికి మరొక ప్రతిఫలంగా మా స్టాఫ్ ఎంతో కష్టపడి.
ఒక తల్లి తండ్రి ఎలాంటి కేరింగ్ అయితే తీసుకుంటారో అలాంటి కేరింగ్ ని మన మెగాసిటీ ఇస్తుంది. ప్రతి ఒక్క ఈవెంట్ ను కూడా సెలబ్రేట్ చేస్తుంది. అంటే ఆ, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల ఎలాంటి భావనని కలిగి ఉండాలి, ఎదుటి వ్యక్తితో ఎలా మెలగాలి, అంటే ఉపాధ్యాయులతో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా మనకి మెగాసిటీ అందిస్తుంది. దానికి ప్రతిఫలితమే మన ఈ ర్యాంక్ అన్నమాట. Thank you parents కి, విద్యార్థులకి, అందరికి, మేనేజ్మెంట్ కి, టీచర్స్ కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.